అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 10 కిలోమీటర్ దూరంలో ఉండే నల్లపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి 2197 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు అనమాట అండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేయడం జరిగిందండి. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు టు సత్తెనపల్లి రోడ్డుకి కేవలం కిలోమీటర్ దూరంలో ఉండే, అలాగే గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి 10 కిలోమీటర్స్ దూరంలో ఉండే నల్లపాడు ప్రైమ్ ఏరియాలో మనకి 2197 గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి సెంట్లో చూసుకుంటే 45.2 సెంట్ల ల్యాండ్ అనమాట. ఇప్పుడు ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇప్పుడు మనకి ఇది గజం కేవలం 8,284 రూపాయలు చొప్పున బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ అనేది 15,000 దాకా ఉందండి. కానీ మనకి ఒక బ్యాంక్ ఆక్షన్లో అయితే ఒక offer ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో సెంట్ వాల్యూ అనేది 4,03,000 చొప్పున బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మంచి offer సేల్ అనమాట. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో వస్తుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుంది అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి